Welcome to Ramoj TV.
అనంతపురంలో ఇవాళ సాయంత్రం జరగాల్సిన సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దయింది. ఈ మేరకు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్తో పాటు అభిమాన సంఘ నాయకులు గౌస్మోద్దీన్ జగన్ ఈ విషయాన్ని ప్రకటించారు. ఇవాళ ప్రీ రిలీజ్ ఈవెంట్ స్థలం వద్దకు ఎమ్మెల్యే దగ్గుబాటితో పాటు అభిమాన సంఘాలు, ఇతర టీడీపీ నాయకులంతా వచ్చి ఈ ప్రకటన చేశారు. తిరుపతి ఘటన నేపథ్యంలో హీరో బాలకృష్ణతో పాటు మంత్రి నారా లోకేష్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు వారు తెలిపారు. ఎమ్మెల్యే దగ్గుబాటి మాట్లాడుతూ తిరుపతి ఘటనలో 6 మంది భక్తులు చనిపోవడం చాలా బాధ కలిగించిందని, ఇలాంటి పరిస్థితుల్లో సినిమా ఈవెంట్ రద్దు చేసుకున్నట్లు ఆయన వివరించారు. సినిమా రిలీజ్ తర్వాత మరో కార్యక్రమం గురించి త్వరలోనే చిత్ర యూనిట్ ప్రకటిస్తుందని చెప్పారు. అభిమానులు ఈ విషయాన్ని గమనించాలని, దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఎక్కడికక్కడ ఆగిపోవాలని ఎమ్మెల్యే దగ్గుబాటి సూచించారు. మరోవైపు బాలకృష్ణ అభిమాన సంఘం నాయకుడు, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గౌస్మోద్దీన్ జగన్ మాట్లాడుతూ దూర ప్రాంతాల నుంచి వచ్చే అభిమానులు క్షమించాలన్నారు. అభిమానులు ఎవరూ అనంతపురం రావద్దని గౌస్మోద్దీన్ విజ్ఞప్తి చేశారు. జగన్ మాట్లాడుతూ ఈవెంట్ రద్దయిన విషయం కంటే తిరుపతిలో జరిగిన ఘటన చాలా బాధ కలిగించిందని జగన్ అన్నారు. మరోసారి అనంతపురంలో ఇలాంటి ఈవెంట్ జరుగుతుందని అభిమానులు ఎవరూ నిరుత్సాహపడవద్దని సూచించారు.
ఇక్కడ అనంతపురంలో డాకు మహారాజ్ ప్రీ ఈవెంట్ రిలీజు చేయాలని చెప్పేసి బాలకృష్ణ గారు చెప్పడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మా మంత్రివర్యులు నారా లోకేష్ వస్తారని చెప్పేసి ఇక్కడ ముమ్మరమైన ఏర్పాట్లు చాలా ఘనంగా చేయడం జరిగింది. తిరుపతిలో ఈ సంఘటన జరిగిన తర్వాత మా మంత్రివర్యులు నారా లోకేష్ గారు అలాగే
అప్పుడే అనుకున్నాం కదా పడుతుంది.
తిరుపతిలో ఈ సంఘటన జరగడం బాధాకరం కాబట్టి ఈ వేడుకలను ఆపేసి తర్వాత కార్యక్రమం మనం 12వ తేదీ సినిమా రిలీజ్ తర్వాత ఏంటి అని చెప్పడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. Thank you. ఇంకా దీంట్లో ముఖ్యంగా బాలయ్య అభిమానులు గమనించాలి. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడికక్కడే ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ విషయం బాలయ్య గారు ప్రత్యేకంగా అభిమానులకి చెప్పమని చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలని చెప్పేసి తెలియజేస్తాను. తెలుగుదేశం కార్యకర్తలు, బాలయ్య అభిమానులు ఎక్కడికెక్కడికి ఆగిపోవాలి, అనంతపురం రాకోకుండా ఈ ఈవెంట్లు రద్దు చేయడం జరిగింది కాబట్టి ఎక్కడికెక్కడ ఆగిపోవాలని చెప్పేసి తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న తిరుపతిలో జరిగిన ఘటన చాలా బాధాకరం. ఆయన మృతి చెందిన అందరికీ సంతాపంగా 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను.
చాలా బాధాకరం. ఎందుకంటే అక్కడ జరిగిన ఘటన గురించి లోకేష్ బాబు గారు అయితేనేమి, బాలకృష్ణ గారు అయితేనేమి, ఈ ఘటన జరిగిన తర్వాత ఈ కార్యక్రమం రద్దు చేయాల్సిందిగా అందరికీ విన్నవించుకోవడం జరిగింది. ఇక్కడ అభిమానులందరూ అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి, అందరూ ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలి అని ఎస్పీ గారు అలాగే అధికారులందరూ సహకరించారు. ముఖ్యంగా అభిమానులకు ఒక విన్నపము, దూర ప్రాంతాల నుంచి చాలా మంది వచ్చారు. వాళ్ళకి అభిమానులకు అందరికీ క్షమాపణ కోరుకుంటున్నాము. ఈ ఘటన జరగడంతో ఒక మంచి కార్యక్రమం చేయలేకపోయాము. అభిమానులందరూ ఈ గ్రహించి ఇక్కడ వచ్చే వాళ్ళందరూ ఆగిపోవాలని, అలాగే రేపు పొద్దున సినిమా ఖచ్చితంగా విజయం సాధిస్తుంది, దాని తర్వాత మనం సంబరాలు చేసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఓకేనా? అనంతపురం జిల్లా అంటేనే అభిమానానికి మారుపేరు. ముఖ్యంగా అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి 3 హ్యాట్రిక్స్ విజయాలు సాధించిన తర్వాత, అలాగే రాజకీయంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో అనంతపురం హిందూపురం నుంచి 3 సార్లు ఒకదానికి మించి రెండవసారి, అంతకు మించి మూడవసారి హ్యాట్రిక్ విజయాలతో ఘన విజయం సాధించి హ్యాట్రిక్ విజయాలతో ఉన్న సమయంలో, అలాగే బాలయ్య సినీ కెరీర్ 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న తర్వాత జరుగుతున్న మొట్టమొదటి వేడుక ఇలా అంటే అనంతపురంకి పిలిచి ఆయన ఘనంగా ఈ సంబరాలు జరుపుకోవాలని మేము ఎంతో కలలు కన్నాము. ఒక పండుగని తీర్చుకు రావాలని భారీ ఎత్తున మేము అందరం ఏర్పాట్లు చేసుకున్నాము. కానీ కలియుగ దైవం దర్శనానికి వెళ్ళిన భక్తులు ఇలా జరగడంతో, ఆ అపశృతి జరగడంతో వెంటనే నా ఎమ్మెల్యే గారితోనూ అభిమానులతోనూ నారా లోకేష్ గారు, బాలకృష్ణ గారు మాట్లాడి ఇట్లా రద్దు చేసుకుందాము అని చెప్పి మరోసారి ఏర్పాటు చేసుకున్నాము. దూర ప్రాంతాల నుంచి వచ్చే వారందరికీ కూడా మీరు తెలియజేయండి అని చెప్పాను. నిజంగా మాకు వేడుక జరగడం లేదు అనే బాధ కంటే అక్కడ జరిగిన దానికి రద్దు చేసినందుకు నిజంగా కూడా చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు బాలకృష్ణ గారు, నారా లోకేష్ గారు. ఎందుకంటే ఇలాంటి సమయంలో ఇప్పటికి రద్దు చేసుకోవడం వల్ల కూడా ఇప్పటికిప్పుడు చాలా మంది ఆగిపోయి కొద్ది మంచి జరిగింది. అదే ఏ ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందో, గంట ముందో, 2 గంటల ముందో జరిగింటే మానసికంగా కూడా మేము ఎప్పుడు చాలా బతికిన రోజులు బాధపడాల్సి వచ్చు. ఎందుకంటే బాలకృష్ణ గారికి విపరీతమైన దైవభక్తి కాబట్టి ఆయన దాన్ని నమ్ముతారు. కాబట్టి ఈ నిర్ణయాన్ని పూర్తిగా మేమందరం కలిసి నిర్ణయం తీసుకొని ఆయన తెలియజేయడం, ఆయన కూడా అందరికీ సూచనలు ఇమ్మని చెప్పారు. ముఖ్యంగా ఎస్పీ గారు, డిఎస్పీ గారు అనంతపురం ఎమ్మెల్యే ప్రసాద్ అన్న గారు ప్రతిరోజు ఇక్కడ ఉండి భారీ ఎత్తున చేయాలి, అనంతపురంలో జరిగే పండుగ అందరికీ అనంతపురం జిల్లా వాసులకి మంచి అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి భారీ ఎత్తున చేసినప్పటికీ అభిమానులుగా నేను, గౌస్, శ్రీ వీళ్ళందరం కూడా అన్ని ఎన్నో చేసినప్పటికీ కూడా అన్నిటికీ మించి ఇది జరగకపోయినా కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు, రద్దు అయింది. దయచేసి దూర ప్రాంతాల నుంచి వచ్చే అభిమానులందరూ కూడా దీన్ని గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you so much.